మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని తిమ్మాపూర్ గ్రామంలో బజరంగ్ యూత్ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేశుడి మండపం వద్ద నేడు బుధవారం భాద్రపద మాసం పౌర్ణమి ఇదే రోజు ప్రముఖ సంఘ సేవకులు శ్రీ గురుపీఠం వ్యవస్థాపకులు చైర్మన్ హైకోర్టు సీనియర్ న్యాయవాది పెద్దగోని జిన్నారం శివకుమార్ గౌడ్ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం బజరంగ్ యూత్ సభ్యులు మాట్లాడుతూ పెద్దగోని శివకుమార్ గౌడ్ దంపతులు ఆ గణేశుని కృపతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆయన సేవలు మరి ఎంతో మందికి అందించే భాగ్యం కలిగించాలని ఆ భగవంతుని కోరుతూ వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బజరంగ్ యూత్ సభ్యులు, గ్రామ పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
హలో, ఏ నువ్వే హైదరాబాద్లో ఉన్నావురా, నువ్వే ఏదో ఒకటి. హైదరాబాద్లో నువ్వే ఉన్నావు దగ్గరలా, నీకే తెలుస్తాయి అన్నీ అంటున్నా. ఆ, పటాన్చెరు.